జిల్లా కేంద్రంలోని గీతా విద్యాలయం గ్రౌండ్లో Jagtial జిల్లా గంగాపుత్ర సంఘం ఆధ్వర్యంలో గంగాపుత్ర భీష్మ క్రికెట్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో పాల్గొని క్రీడాకారులను పరిచయం చేసుకుని టాస్ వేసి క్రీడలు ప్రారంభించారు ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్, Jagtial శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గంగాపుత్రులతో ఆత్మీయ అనుబంధం తమకుందని, క్రీడలతో స్నేహభావం, మానసిక ఉల్లాసం, శారీరక దారుఢ్యం పెంపొందుతుందని అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం క్రీడా యూనివర్సిటీ ఏర్పాటు కట్టుబడి ఉందని పేర్కొన్నారు. బీసీ కులగణనకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చిన నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని వారు తెలిపారు. శాసనసభలో బిల్లు ప్రవేశపెట్టడం, మద్దతు తెలపడం తమ అదృష్టంగా భావిస్తున్నట్లు ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. రాష్ట్రంలో పదిహేడు కులాల కార్పొరేషన్ ఏర్పాటు చేసినట్లు గుర్తు చేశారు.
వేదిక మీద కోరుతున్నాను. వార్డు కౌన్సిలర్ ఈరోజు.
మరి కూర్చో, చైర్ల కాడికైతే కూర్చో. క్రీడాభిమానులకు, యువతకు, పాత్రికేయ మిత్రులకు, అధికారులకు అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఏర్పాటు చేసి కొత్త దగ్గర తీసుకురావాలనే ఆలోచనతోటి మరి గంగపుత్ర సంఘ గవర్నమెంట్ ఇన్విటేషన్ కప్ అనుకుంటే ఇన్విటేషన్ కప్ కప్ ఏర్పాటు చేసింది. నా సంతోషం. మరి మన దేశమే వివిధ మతాలు, వివిధ కులాలు, భాషలు, దాంట్లో కులాలు కూడా అన్నీ ఉన్నాయి, సంస్కృతులు. మనము ఏది ఏమన్నా అందరం భారతీయులం. ఏ కులం వారున్నా ఖచ్చితంగా వారి కులం పైన స్వాభిమానం పెంచుకుంటూ ఎదుటివారిని ద్వేషించకపోతే చాలు, ఎవరిది వాళ్ళు సంఘటితం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దాంట్లో భాగంగా ఈరోజు మా గంగపుత్ర యువత ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మొన్న కూడా రావడం జరిగింది. నేను, మా చైర్మన్, మాజీ చైర్మన్లు, కౌన్సిలర్స్ అందరం కూడా. ఈరోజు మిత్రులు మన జిల్లాలో కూడా వారికి మూడు మండలాలు ఉంటాయి వేములవాడకు సంబంధించి. వారికి ఈ ప్రాంత ప్రజలతో కూడా గతంలో కూడా ఆసీనకు వేములవాడ శాసనసభ్యులు గతంలో కూడా చాలా సత్సంబంధాలు ఈ ప్రాంతంతో. మొన్న ఇప్పుడు చెప్తున్న వారి అమ్మగారు కూడా మన Jagtial గారు జాబితాపూర్ చిన్నప్పుడు అక్కడికి వస్తుంటామని చెప్పి, మరి వారి నాడు కార్యక్రమం చిన్నది పెద్దదని కాదు, దాని ప్రాముఖ్యతను బట్టి ఉంటుంది. మంచి కార్యక్రమాన్ని పెట్టారు. అలాంటి కార్యక్రమాన్ని గుర్తించి వారు వచ్చినందుకు Jagtial శాసనసభ్యులుగా సీనియర్ నాయకులు, వేములవాడ శాసనసభ్యులైన ప్రభుత్వం వారికి మరొకసారి నేను హృదయపూర్వక ధన్యవాదాలు. Jagtial ప్రజల తరఫున వారికి స్వాగతం తెలియజేస్తూ వారిని ప్రసంగించవలసిన కోరుతున్నాను.
గంగపుత్రులు ముందుగా మాటిస్తే తప్పకుండా మాట మీద నిలబడేటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వాళ్ళన్నమాట. ఎందుకంటే తొంభైలో జిల్లా పరిషత్ సభ్యుడికి ఎంపికైనప్పటి నుంచి కూడా నా గ్రామం కానీ మా ప్రాంతంలో గంగపుత్రులతోటి సత్సంబంధాలు, నేను పుట్టి పెరిగిన ప్రాంతం కూడా వాడ కూడా గంగపుత్రులదే. అనేక మందిని మనం గ్రామాలలో వరుసలతో పిలుచుకుంటాం. ఆ విధంగా తాత, మామ, బావ అని పిలుచుకున్నటువంటి వారిగా గంగపుత్రుల సత్సంబంధాలని అందులో భాగంగానే మరి గత ఎన్నికల్లో కూడా చాలా నిష్ఠతో పనిచేసినటువంటి వారిలో ఉండడం వల్ల అక్కడికి వెళ్తే నాకు దుబాయ్లో చక్కటి సన్మానం కూడా చేశారు. నేను దుబాయ్లో గంగపుత్ర సంఘానికి సంబంధించిన హోటల్ పైన మంచి సింధీ పంజాబ్ హోటల్లో వీళ్ళకి పైన ఒక హాల్లో వీళ్ళు ప్రతిసారి సమావేశం ఏర్పాటు చేసుకుంటారు దుబాయ్లో. దుబాయ్ నుంచి కూడా సామాజిక సేవలో ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి పేదలకు సహకారం అందించేటువంటి కార్యక్రమం కానీ, గంగమ్మ దేవాలయం నిర్మించుకుంటే అక్కడ వీళ్ళందరూ కూడా చందాలు వేసుకుని డబ్బులు పంపిణీ చేసే కార్యక్రమం కానీ, అక్కడ కూడా ఈ గంగాపుత్ర సంఘం చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. తెలంగాణ ఉద్యమంలో కూడా గంగపుత్ర సంఘం యాక్టివ్గా పనిచేసింది. ఈ మధ్యలో కూడా తెలంగాణ ఈ బీసీ కులాలకు సంబంధించినటువంటిది కూడా పూర్తయిన తర్వాత కూడా ఒక సన్మాన కార్యక్రమం చేయాలని చెప్పి బహుశా రుద్రంగిలో ఏర్పడేద్దామని వీళ్ళు గంగపుత్రులందరూ అనుకున్నటువంటి సందర్భంలో మరి ఈ విధంగా సామాజిక సేవతో పాటు క్రీడలలో కూడా మన వాళ్ళందరినీ కూడా కలుపుకొని Jagtial జిల్లాలో వారందరికీ కూడా ఓ స్నేహభావాన్ని పెంపొందించే విధంగా, ఓ ఉత్సాహ ఉత్సాహాన్ని ఇచ్చే విధంగా ఈ కార్యక్రమం నిర్వహించడం అభినందనీయం. ఈ సందర్భంగా నాకు వచ్చి తిరుపతి కానీ పవన్ కానీ భవిష్యత్తు ముగ్గురు లక్ష్మణ్ కూడా వచ్చినట్టు వీళ్ళు వచ్చినప్పుడు Jagtial జిల్లాకు సంబంధించి మీకు కూడా బాధ్యత ఉంది. ఈ ప్రాంతంలో మీ నియోజకవర్గంలో మూడు మండలాలు ఉన్నప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారిని అంటే జీవన్రెడ్డి గారిని కూడా పిలుస్తున్నామని చెప్పిన మాట చెప్పినప్పుడు సరే తప్పనిసరిగా నేను ప్రారంభోత్సవం ఉండలేను కావచ్చు, కానీ మధ్యలో ఏదో ఒక రోజు మీ మధ్యలోకి వస్తానని చెప్పి ఈరోజు రావడం జరిగింది. ఈరోజు గ్రామీణ క్రీడలు మనకు కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ లాంటివి, గతంలో మల్ల యుద్ధం, విలువిద్య లాంటివి, ఆ తర్వాత కాలంలో మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా ప్రపంచంలో ఈరోజు ఆధునిక క్రీడ క్రికెట్కు ఎక్కువ మక్కువ ఉండడం, అలాంటి క్రీడను ఇక్కడ ఎంపిక చేసుకొని దీనివల్ల అంటే మనకు మానసిక శరీర దారుఢ్యాన్ని, మానసిక ఉల్లాసాన్ని ఇచ్చే విధంగా కూడా, లేకపోతే ప్రధానంగా ఇలాంటి ఆటల పోటీలు స్నేహభావాన్ని పెంపొందించే విధంగా ఒకరికొకరికి మరింత దగ్గరి ప్రేమ, ఆప్యాయత, బంధుత్వాలు, బాంధవ్యాలు పెరిగే విధంగా, అంటే కనెక్టివిటీ పెరిగే విధంగా ఉండేటువంటి దానిలో ఈ ఆటల పోటీలు ఎక్కువగా మనం చూడవచ్చు. అలాంటి ఆటల పోటీలు గంగపుత్రులకు సంబంధించి ఈ జిల్లాలో ఎక్కడెక్కడ ఎవరెవరు వాళ్ళందరినీ కూడా ఏకతాటిపై తీసుకొని వచ్చి ఒకరికొకరు పరిచయం చేసుకునే విధంగా కూడా ఈరోజు ఈ ఆటల పోటీలు నిలవడం వల్ల భవిష్యత్తులో ఎవరికైనా ఇబ్బంది వచ్చినా కూడా ఆ ఇబ్బందిని అధిగమించుకోవడానికి, దాన్ని చేసుకోవడానికి కూడా కోసం కూడా చక్కటి అవకాశంగా ఏర్పడుతుందని చెప్పాను మాట. ఈ సందర్భంగా క్రికెట్ పోటీలను ఏర్పడేసి మమ్మల్ని ఆహ్వానించినందుకు ఈ Jagtial జిల్లాకు సంబంధించినటువంటి గంగపుత్ర సంఘానికి సంబంధించిన పెద్దలందరూ కూడా పేరు పేరుని ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా మీ మీ గ్రామాలలో ఈ ప్రభుత్వం చేపట్టేటువంటి కార్యక్రమాలు అమలు దిశలో నిజమైన లబ్ధిదారులకు ఆ పథకాలు చేరే విధంగా మేము సహకారం కూడా అందించాలని, మనము బీసీలకు సంబంధించినటువంటి జనాభా లెక్కలు కూడా దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేసినప్పుడు అసమానతలు తొలగాలి, ఇంకా వివక్ష కొనసాగుతున్నది పోవాలని చెప్పంటే కులగణన అనేది తప్పనిసరిగా అవసరం. దేశవ్యాప్తంగా కులగణన డిమాండ్ చేస్తున్నామని చెప్పిన మాట చెప్పినప్పుడు ఈ రాష్ట్రంలో స్వతహాగా బీసీ బిడ్డ కాకున్నప్పటికీ రేవంత్ రెడ్డి గారు కులగణనకు
లిఫ్ట్ చేస్తే తర్వాత మాట్లాడుకుందాం.
ఇంచుమించు యాభై రోజులు మొదటి దశలో తొంభై ఏడు వేల మంది ఎన్యూమరేటర్లు, రెండో దశలో పది రోజులు ఇచ్చి డెబ్బై వేల మంది ఆపరేటర్ తోటి కులగణన చేసిన సందర్భంలో యాభై ఆరు పాయింట్ ముప్పై ఆరు శాతం మన బీసీ లెక్క తేలింది.
మీటింగ్లో ఉన్నారు, తర్వాత చేయండి. మీటింగ్లో ఉన్నారు మేడం, తర్వాత చేయండి. మీటింగ్లో ఉన్నారు.
ఇప్పటివరకు ఎప్పుడు కూడా లెక్క పక్కగా లేని సందర్భం. ఆ యాభై ఆరు పాయింట్ ముప్పై ఆరు శాతం తేలిన తర్వాత గతంలో సుప్రీంకోర్టులు కానీ ఇతరత్ర ఆయా రాష్ట్రాలు ఉన్నటువంటి కులాల వారీగా హేతుబద్ధత ఉంటే రిజర్వేషన్ ప్రక్రియను మీరు సరి చేసుకోవడానికి అవకాశం ఉంటే దాన్ని దృష్టిలో పెట్టుకోండి. గతంలో డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ ప్రకారం ముప్పై నాలుగు శాతం ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు, కార్పొరేషన్లకు, లేక మున్సిపల్లకు కూడా అవకాశం ఉన్న సందర్భంలో గత ప్రభుత్వం ఇరవై రెండుకే వచ్చిన సందర్భం, ఇరవై మూడుకి వచ్చిన సందర్భంలో కామారెడ్డి డిక్లరేషన్ కూడా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పినటువంటి మాట కట్టుబడి ఈరోజు రాజకీయ రిజర్వేషన్తో పాటు మరో అడుగు ముందుకు ప్రభుత్వం ముందుకు వేసింది. విద్య ఉద్యోగాల్లో కూడా నలభై రెండు శాతం ఇవ్వాలని చెప్పని అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టింది. ఈరోజు ఆ బిల్లును ఆమోదింపజేసుకున్న సందర్భంలో భవిష్యత్తులో ఈ రోజు మనకు ఈ తరం ఉన్నటువంటి మనకు దాని యొక్క లబ్ధి కనిపించకపోవచ్చు. భవిష్యత్ తరాల్లో చాలా మంది బీసీలో ఉన్నటువంటి పేద పిల్లలకు ఉన్నతమైన చదువులు చదువుకోవడానికి, ఉన్నతమైన ఉద్యోగాలు రావడానికి చక్కటి మెరుగైన అవకాశాలు వచ్చేటువంటి కార్యక్రమం కూడా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వారికి ఈరోజు ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సర్కార్ బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు బిల్లు ప్రవేశపెట్టడం, దాన్ని బలపరిచే అవకాశం సాటి బీసీ బిడ్డ నాకు అవకాశం రావడం, ఇది ఈ జన్మలో నేను కూడా మర్చిపోలేని అంశాన్ని కూడా ఎవరికి చెప్పడం జరిగింది. ఈ విధంగా బీసీల పక్షపాతిగా కూడా ఇంచుమించు పదిహేడు కులాలకు కూడా కార్పొరేషన్ ఏర్పడేసి నిధులు కూడా వెచ్చించి ఆయా కులాల వారిని ఉపాధి పరంగా కూడా ముందుకు తీసుకుపోయే విధంగా మరి వారందరికీ చేతునిచ్చే విధంగా కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ద్వారా కూడా ప్రధానంగా ఐదు లక్షల మందికి ఈరోజు ఎంపిక చేయాలని చెప్పిన ఒక లక్ష్యం తీసుకొని ముందుకు పోతున్న సందర్భం. ఈ విధంగా పేదలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమం కూడా ప్రభుత్వం అమలు చేస్తూ ముందుకు పోతుంది. సన్న బియ్య పథకం కూడా ఈ మధ్యలో పేదవారికి ఉపయోగపడే విధంగా కూడా పంపిణీ చేసిన సందర్భం. ఈ విధంగా అంటే మనం గంగాపుత్రులం కానీ మనందరం కూడా వెనుకబడిన తగ్గిన వాళ్ళందరం కూడా ఈ ప్రభుత్వం ఇచ్చేటువంటి చేతులు అందుకొని మరింత ముందుకు పోయే విధంగా మీ మీరు కూడా గంగపుత్రులు కూడా రాజకీయంగా ఎదగడానికి సామాజిక సాంఘిక దురాచార రూపమాపడం కూడా మీరు మరింత ముందుకు రావాలని చెప్పే సందర్భంగా నా వైపు నుంచి మీ అందరూ కూడా పిలుపునిస్తూ మరోసారి మీ అందరూ కూడా నన్ను ఇక్కడికి ఆహ్వానం ఇచ్చి ఈ క్రీడా పోటీలో పాల్గొనే అవకాశం కల్పించిన మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఫోటో మంచిగా
పోనన్న కొంచెం.
పట్టడు పట్టడు.
ఓకే.
అరే ఇటు చూడు.
ఏయ్.